బీరుబాబులను బేరు మనిపిస్తున్న తెలంగాణ ఎక్సైజ్ శాఖ. రోజంతా పనిచేసి సాయంత్రానికి బీరుతో గొంతు తడుపుకోవచ్చు అనుకుంటే అది ఇక కుదిరిన పని. బీరు తాగకండి, కావాలంటే మద్యం తాగండి అంటూ హుకుం జారీ చేసింది తెలంగాణ రాష్ట్ర ఎక్సైజ్ శాఖ. ఇది వినడానికి వింతగానే ఉన్నా అదే పోకడకు ప్రదర్శిస్తోంది. నిజానికి దేశంలోనే బీరు ఎక్కువ వినియోగంలో ఉన్న రాష్ట్రం తెలంగాణ. ఇక్కడి మందుబాబులు బీరే ఎక్కువ ఇష్టపడతారు. ఎండాకాలంలో బీరు విక్రయాలు మరింత జోరుగా ఉంటాయి. కానీ ఎక్సైజ్ శాఖ కేవలం అదనపు ఆదాయం కోసం కక్కుర్తి పడుతూ బీరు విక్రయాలను తగ్గిస్తూ మద్యం అమ్మకాలను పెంచాలని యోచిస్తోంది. ఎక్సైజ్ శాఖ తీసుకున్న ఈ నిర్ణయంలో మతలబు లేకపోలేదని తెలుస్తోంది. బీరుపై ఎక్సైజ్ డ్యూటీ తక్కువగా ఉండగా మద్యంపై ఎక్కువగా ఉంది. అందుకే మద్యాన్ని విక్రయిస్తే ఖజానాకు ఎక్కువ కాసులు రాలుతాయని ఆ శాఖ ఉద్దేశం. కానీ ఎక్సైజ్ శాఖ వింత పోకడతో వైన్ షాపులు, బార్లు యాజమాన్యాలు ఆందోళనకు గురవుతున్నాయి. లైసెన్స్ ఫీజు రూపంలో లక్షలాది రూపాయలు చెల్లిస్తుంటే తమపై అసమంజసమైన నిబంధనలు పెడుతూ నష్టాలకు కారణమవుతున్నారంటూ ఆరోపిస్తున్నారు. బుధవారం ఎక్సైజ్ శాఖ ఉన్నతాధికారుల నుంచి అన్ని మద్యం డిపోలకు మౌఖిక ఆదేశాలు వెళ్లాయి. వైన్ షాపులు, బార్లు, క్లబ్బుల వారికి బీరు విక్రయించరాదని, కేవలం మద్యం మాత్రమే సరఫరా చేయాలని ఆదేశాలు జారీ చేసిన అధికారులు.